ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీ శనివారం రోజు కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు మీరు ఒక శుభవార్త వింటారు. ఆ శుభవార్త ఏంటి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటవ తేదీ శనివారం అనేది కుంభరాశి వారి యొక్క జీవితంలో మర్చిపోలేని శుభదినం కాబోతుంది. ముఖ్యంగా మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మీ ఇంట్లోకి, మీ మనస్సులోకి ఒక వెలుగు అడుగు పెడుతుంది. అది శుభవార్త రూపంలో. ఈరోజు మీ రాశిపైన ఉన్న గ్రహస్థితులు అంతా కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. గురుగ్రహం దశమ స్థానంలో, శుక్రుడు లాభస్థానంలో, చంద్రుడు కార్యస్థానంలో విహరిస్తున్నారు. ఈ యోగం మీకు విజయ ద్వారాలు తెరవబోతుందని చెప్పాలి. ఈరోజు మీకు వచ్చే శుభవార్త కేవలం ఫోన్ కాల్ రూపంలో కాకుండా ఒక అవకాశం, ఒక వ్యక్తి లేదా ఒక ఆహ్వానం రూపంలో కూడా ఉంటుంది. ఎవరైనా చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నవారు, మీ పాత స్నేహితులు లేదా ఉద్యోగంలో ఉన్న ఒక ఉన్నతాధికారి మీకొక కొత్త అవకాశాన్ని చెప్పబోతున్నారు. మీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక వార్త రాబోతుంది. ఈ మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి మీరొక మంచి వార్త విని హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఈరోజు శనివారం, శనిగ్రహం మీ యొక్క రాశి అధిపతి కావటంతో మీకు ప్రత్యేకమైన అనుగ్రహం ఉంటుంది. చాలా రోజులుగా మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలితాన్నిస్తుంది.
శని కష్టానికి ఫలితం ఇవ్వటంలో ఆలస్యం చేస్తాడు, కాని అది వచ్చినప్పుడు ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు శనిగ్రహం కుంభరాశి లగ్నానికి శుభ ఫలితాలను ఇస్తున్న కాలం. అదే సమయంలో గురుగ్రహం మీ యొక్క లాభస్థానంలో ఉండటం వల్ల మీకు ఆర్థికంగా మరియు సామాజికంగా గౌరవం కూడా వస్తుంది. మీ ఇంట్లో చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉన్న వ్యక్తులు ఈరోజు దగ్గర కాబోతున్నారు. విరహం, మనస్పర్ధలు లేదా చిన్న గొడవలు ఉన్నా ఈరోజు మధ్యాహ్నం తర్వాత అవన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఏదో ఒక శుభ సందేశం విన్న వెంటనే మీ ముఖంలో చిరునవ్వు పుడుతుంది. మీ తల్లిదండ్రులు గౌరవంగా చూస్తారు. మీ పిల్లలు ఆనందిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి గుండెల్లో మళ్లీ ఆశ కలుగుతుంది. ఇది ఒక పునర్జన్మ లాంటి రోజనే చెప్పుకోవాలి. మీ కుటుంబ బంధాలు కూడా బలపడే రోజు. ఆర్థికంగా చూస్తే కుంభరాశి వారు కొత్త ఆర్థిక అవకాశాన్ని పొందే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారా? లేదా వ్యాపారంలో నూతన ఆఫర్ కోసం ఎదురుచూస్తున్నారా? ఈరోజు మీకొక పాజిటివ్ సిగ్నల్ వస్తుంది. కొత్త డీల్ కానీ, కొత్త కాంటాక్ట్ కానీ, లేదా ఒక పెద్ద క్లయింట్ మీతో కాంటాక్ట్ అవ్వటం కానీ జరుగుతుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఈరోజు ఒక రిలీఫ్ని పొందుకుంటారు. ఎవరైనా బాకీ తిరిగి చెల్లిస్తారు లేదా బ్యాంక్ లోన్ అప్రూవ్ అవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట సమయం ధనయోగం సృష్టించే శుభముహూర్తం. కుంభరాశి వారికి ప్రేమ విషయాల్లో కూడా ఈరోజు ఒక మధురమైన తీర్పు రాబోతుంది. ఎవరైనా మీరు ఇష్టపడే వ్యక్తి నుండి కాల్ రావచ్చు. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న సమాధానం ఈరోజు మీకు లభించవచ్చు. విడిపోయిన ప్రేమికులు మళ్లీ కలిసే అవకాశం ఉంది. క్షమించు అనే ఒక్క మాటతో అన్ని దూరాలు కూడా దగ్గరవుతాయి. ఈరోజు మీరు హృదయాన్ని తేలికగా ప్రేమతో నింపుకోండి. ఎందుకంటే చంద్రుడు ప్రేమ స్థానంలో విహరిస్తున్నాడు. ఇది ప్రేమను పునరుద్ధరించే శుభ సమయం. ఈరోజు శనివారం కాబట్టి శనిదేవుడి ఆరాధన మీకు అత్యంత శుభప్రదం. మీరు మధ్యాహ్నం ఒంటి గంటకు ముందు లేదా తర్వాత ఒక చిన్న దీపం వెలిగించి ఓం శనైశ్చరాయ నమః అని జపం చేయండి. ఇది మీకు ఆ శుభవార్తను త్వరగా అందిస్తుంది. శనిదేవుడు మీ యొక్క జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించి మీకు ఒక కొత్త మార్గాన్ని చూపుతాడు. ఆధ్యాత్మికంగా కూడా ఈరోజు మీరు చాలా శాంతిని అనుభవిస్తారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆత్మలో వెలుగు వస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.